మ్యామ్.
హాయ్.
నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, నేను బాగున్నాను.
యా మ్యామ్, సో చెప్పండి, I'm so happy to have you today in our office.
Yeah, after so many calls and మనం చాలా రోజుల నుంచి నడుస్తూ ఉండింది.
<laughs>
యా.
సో మ్యామ్ చెప్పండి, సో ఎలా ఉంది మీ జర్నీ ఇప్పుడు?
జర్నీ మళ్ళీ ఏదో ఆపేసి గ్యాప్ ఇచ్చి మళ్ళా మొదలు పెడుతున్నా కాబట్టి it's like it has to start.
Okay. So ma'am, మీరు చిరంజీవి గారితో యాక్ట్ చేయడం జరిగింది భోలా శంకర్ లో. సో భోలా శంకర్ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అది చిరంజీవి గారితో యాక్ట్ చేయడం కాదు, చిరంజీవి గారి సినిమాలో ఒక సీన్ లో యాక్ట్ చేయడం అంటే బెటర్. అది కరెక్షన్.
<laughs>
అంత పెద్ద ఆర్టిస్ట్ దగ్గర మనం ఆ సినిమాలో చిన్న ఇంత కనిపించిన చాలు.
ఓకే.
సో చిరంజీవి గారు, కీర్తి సురేష్ గారు కాంబినేషన్లో ఒక సీన్ ఉంటుందన్నమాట చిన్నది.
ఓకే.
నాతో ఏం డైలాగ్స్ చిరంజీవి గారికి లేవు, బట్ అలా ఒక 2 సీన్స్లో 3 సీన్స్లో కనిపిస్తాను.
ఓకే, మాట్లాడారా చిరంజీవి గారితో?
మాట్లాడంటే నమస్కారం సార్ అంటే నమస్తే అని చెప్పారు అంతే.
Okay, fine ma'am. So ma'am చెప్పండి, మీ జర్నీ అసలు ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటి?
మూవీస్ అంటే it's like 14 years back నేను ఇండస్ట్రీకి వచ్చాను. Okay, and it went on అలా one by one one by one అనుకోకుండా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యి ఇంకా ఇదే మిర్చి నా ఇంటి పేరు అయిపోయింది. అంటే it's become so much a part of me అసలు మూవీస్.
<laughs> ట్రూ. సో మిర్చి మీకు మంచి బ్రేక్ అని చెప్పాలి.
యా.
యా. సో మీ పుట్టి పెరిగిందంతా ఎక్కడ మ్యామ్, నేటివ్?
గుంటూరు. అంటే పెరగడం అంటే అంత లైక్ యాజ్ నాకు 17 ఇయర్స్కి మ్యారేజ్ అయింది.
ఓ, చాలా చిన్నప్పుడు.
ఓకే. నేను ఒక 14 ఇయర్స్ ఉన్నప్పుడు మేము హైదరాబాద్కి వచ్చేసాము. ఆంధ్ర సైడ్, చైల్డ్హుడ్ అంతా ఆంధ్ర. మా నాన్నగారు బ్యాంక్ ఎంప్లాయీ. సో విజయవాడ, గుంటూరు, మంగళగిరి, కొండేపి, మార్టూర్, హైదరాబాద్. సో ఆ ప్లేసెస్లో నా చైల్డ్
ట్రాన్స్ఫర్స్ ఉంటూ ఉంటాయి కాబట్టి. సో 17 ఇయర్స్కే మ్యారేజ్ చేసుకున్నారు. సో ఆ తర్వాత
చేసుకోవడం కాదు, చేశారు, తేడా ఉంది.
ఆఫ్టర్ that మీరు ఒక మోటివేషనల్ స్పీకర్ గా తర్వాత చదువుకున్నారు.
యా.
So how it happened and all?
అంటే అంతే కదా. ఎవరికన్నా ఈ రోజుల్లో కెరియర్ అంటే ఒక 25, 26 ఇయర్స్కి ఒక కెరియర్ ఆలోచిస్తారు. సో నేను కూడా అలాగే నా పిల్లలు పుట్టిన తర్వాత పాత్ డిసైడ్ చేసుకొని ఎందులో నా స్ట్రెంగ్త్ ఉందో నేను ఐడెంటిఫై చేసుకోవడానికి నాకు ఒక 30 ఇయర్స్కి నాకు అర్థమైంది అసలు లైఫ్ ఏంటి.
అవును. ఓ.
యా, ఆ మెచ్యూరిటీ కొంచెం ఇంకా అలా వస్తూ నేను లైక్ you know అదే 14 ఇయర్స్ అయింది నాకు.
అంటే 30 ఇయర్స్ నుంచి మీరు స్టార్ట్ చేశారంటారు. So great ma'am. So చెప్పండి, మీ ఫస్ట్ మూవీ ఆపర్చునిటీ ఎలా వచ్చింది, ఎక్కడ?
అంటే ఏదైనా ఏదో అంటారు చూడండి, if you're destined will go there అన్నట్టు ఎక్కడెక్కడ వెళ్ళాలో అలా అలా వెళ్ళి ఆ గ్యాప్స్ అలా ఫిల్ అయ్యాయి.
ఒక ఇన్స్టిట్యూట్లో నేను వర్క్ చేసేటప్పుడు ఒక డాన్స్ మాస్టర్, I think చాలా సార్లు చెప్పాను నేను ఇది. అతను, మేము డాన్స్ కంపోజ్ చేసుకుంటూ నాకు వాజ్ అవుట్ ఆఫ్ స్టెప్స్ అనమాట. అయితే నేను ఒక జస్ట్ డయల్ నుంచి ఒక డాన్స్ కొరియోగ్రాఫర్ని పిలిచి ఆ యానివర్సరీ సెలబ్రేషన్స్ కోసం అతనితోనే డాన్స్ కంపోజ్ చేయించడానికి we work together for one week or something.
Okay.
అప్పుడు తను నా అంటే I'm dancer as well. నేను కూచిపూడి నేర్చుకున్నాను.
Oh, dancer, singer, actor, motivational speaker.
<laughs> ఇన్స్టిట్యూట్లో వర్క్ చేస్తున్నప్పుడు యానివర్సరీకి సెలబ్రేషన్స్ అప్పుడు we had around 40 participants dance చేయడం కోసం వాళ్ళ పేర్లు ఇచ్చారనమాట. సో అవన్నీ నేనేదో చేసేద్దాము, నేను కూడా డాన్సర్ కదా అని చెప్పి అనుకుంటే ఒక 4 సాంగ్స్ తర్వాత నాకు అవే స్టెప్స్ వస్తున్నాయి, ఇంకా I couldn't create much. So ఇంకా అప్పుడు జస్ట్ డయల్లో చూసి ఒక తను పిలిస్తే ఆయన వచ్చి మాకు 1 వీక్ జర్నీ ఉండింది ఆ యానివర్సరీ సెలబ్రేషన్ కోసం. మేము అంతా స్టెప్స్ కలిసి వర్క్ చేసాము.
ఓకే.
అప్పుడు మీరు ఎంత యాక్టివ్గా ఉన్నారు, మీరు మూవీస్, అతను మూవీ ఫీల్డ్కి సంబంధించిన అతను, మీరు మూవీస్ చేయొచ్చు కదా అంటే, నాకు మూవీస్ ఎవరు అదే అసలు ఆలోచించని సబ్జెక్ట్ అనమాట.
ఓకే. అవును.
మూవీస్ 30sలో ఎవరు ఇస్తారు అంటే, లేదు లేదు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా మంచి ఇప్పుడే ఇది ఉంటుంది అంటే, ఆయన చెప్పిన 1 ఇయర్ తర్వాత నేను వెళ్ళి ఫొటోస్, 1 ఇయర్ తర్వాత వెళ్ళి ఫొటోస్ తీసుకొని ఆ తర్వాత అప్పుడు కూడా ఒక 4 డేస్ సెలవులు వచ్చాయి.
ఆ తర్వాత రిలీజ్ అయ్యారు
సర్లే ఈ సెలవుల్లో అది అతను చెప్పారు కదా మనం ట్రై చేద్దామని చెప్పి అమీర్పేటలో ఒక ఫోటో స్టూడియో ఉంటే అక్కడికి వెళ్ళి 1 డేలో ఫొటోస్ తీసుకొని నెక్స్ట్ డే ప్రింట్స్ తీసుకొని అదే రోజు ఆయన ఒక స్కూటర్లో నేను ఒక నా స్కూటీలో తిరిగేదాన్ని ఎప్పుడు 2 వీలర్లో వెళ్ళి ఫస్ట్ వెళ్ళింది ఏంటంటే అప్పుడు కృష్ణ గారి సిస్టర్ ఒక సీరియల్ తీశారు. అది ఆఫీస్ ఇప్పుడు లేదు అంటే అని చెప్పారు మేము వెళ్తే. ఆ పక్కనే ఆర్కా వాళ్ళ ఆఫీస్ ఉండింది.
ఓకే.
అక్కడ వెళ్ళి ఫొటోస్ ఇచ్చి నేను ఆర్టిస్ట్ అని అంటే ఏం చేశారు అని అడిగారు. చేయలేదు చేస్తాను అని చెప్పారు.
<laughs> ఓకే.
తర్వాత సూపర్ గుడ్ మూవీస్కి వెళ్తుంటే ఫోన్ వచ్చింది ఆర్కా వాళ్ళ నుంచి, మీరు సెలెక్టెడ్, మీరు ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటారు.
అమేజింగ్.
లైక్ అంటే నాకు అది తెలియదు అంత, ఓ వావ్ అని కూడా నాకు తెలియదు అనమాట. ఓకే నాకు తెలియదు అని అంటే మేము 750 ఇస్తాం మీకు అని అంటే,
అంటే మీ ఫస్ట్ రెమ్యూనరేషన్ 750.
750 per day. నేను అనుకున్నా వావ్ 750 into 30 అంటే అది 2-3 రోజులు షూటింగ్ ఉంటుందని ఐడియా లేదు కదా. I thought 750 అంటే నేను ఇంటూ 1 మంత్కి క్యాల్కులేట్ చేసుకున్నాను అది.
22,500 something
ఏదో అవునా! అబ్బా! ఎంత డబ్బులు ఓకే అని చెప్పాను. తర్వాత అర్థమైంది అది. అంటే తెలియనప్పుడు విషయం అన్నమాట. సో, ఆర్కా మీడియాలో త్రిశూలం చేశాను. ఆ తర్వాత నేను అదే చెప్తున్నాను కదా! నాకు ఏదన్నా గానీ ఒక విషయం తీసుకుంటే దాన్ని ఎండ్ టు ఎండ్ అంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం కంప్లీట్ చేస్తాను అనమాట. ఒక ఆడిషన్ కాల్ వస్తే సిన్సియర్‌గా వెళ్ళిపోయేదాన్ని. That is what gave me movies. అంటే చాలా మందికి ఏంటంటే అబ్బా! ఎవరు వెళ్తారు అని ఉండొచ్చు.
అవును.
ఈ రోజుకి కూడా ఎక్కడైనా కాల్ వస్తే నేను I will go, I will show up, I will say deal close చేసుకొని వస్తాను అనమాట. అంటే డీల్ అంటే I mean అదే ప్రాజెక్ట్ తెచ్చుకుంటాను.
ఓకే. సో ఇప్పుడు కూడా మీరు ఆడిషన్స్కి వెళ్తూ ఉంటారు?
పిలిస్తే వెళ్తాను.
ఓకే.
నాకేమి నేను చెన్నై కూడా వెళ్ళాను, ముంబై వెళ్ళాను ఆడిషన్స్.
ఓకే. ఆల్రెడీ ప్రూవెన్ కదా, ఆయన కూడా they will call.
Proven అంటే వాళ్ళకి ఇప్పుడు సపోజ్ నేను నీకు కలిసే వరకు నువ్వు నేనేంటో తెలియదు కదా! సో, ఆబ్వియస్లీ నువ్వు సపోజ్ రేపు మూవీ తీస్తున్నావు అనుకో, నా పాత మూవీస్ చూస్తే you will not be getting what I am కదా!
అవును. ట్రూ.
ఒక రోల్ అనుకుంటారు మీరు. ఆ రోల్‌కి నేను సెట్ అవుతానో లేదో, అక్కడ తీరా షూటింగ్‌కి వెళ్ళిన తర్వాత నేను సెట్ కాలేదనుకో అప్పుడు ఏం చేస్తారు?
అంతే కదా!
కదా! సో, వాళ్ళు టెస్ట్ చేసుకుంటే మనకి సేఫ్, వాళ్ళకి సేఫ్. అలా అలా నేను తీసుకుంటాను. అలా ఆలోచిస్తాను.
Okay ma'am.
అంతేగాని నేను తోపుతురుం నన్నేంటి పిలిచేది, నన్నెవడు పిలిచేదని అనుకున్నారనుకో, కరెక్టా అది?
గుడ్ మ్యామ్, చాలా హంబుల్గా ఉన్నారు. కమింగ్ టు మిర్చి, సో ప్రభాస్ గారితో ఎలా అనిపించింది అట్మాస్ఫియర్?
ఆయనతో ఎలా అన్నా ఏ పెద్ద హీరో అయినా నేను ఇది మళ్ళీ కూడా చెప్తాను, ప్రతిసారి చెప్తాను. వాళ్ళంత పెద్ద ఎందుకయ్యారంటే ఒక డిసిప్లిన్, ఒక వే ఆఫ్ ఒకలాగా వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు తీసుకెళ్లారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతారు. ఎందుకంటే అందరూ వస్తారు కానీ కొందరే పైకెళ్తారు కదా!
ట్రూ. ట్రూ.
సో, ఆ సక్సెస్‌ఫుల్ హీరోస్ వెనక చాలా డిసిప్లిన్ ఉంటుంది. అది it's very tremendous. వాళ్ళ ఎనర్జీ గానీ, వాళ్ళు బాగుంటారండి. సెట్‌లో వస్తారు, హాయ్ అంటారు. వెళ్ళి వాళ్ళ పాటికి వాళ్ళు కూర్చుంటారు. మళ్ళీ వెళ్ళేటప్పుడు బాయ్ అని చెప్పరు. కానీ వచ్చినప్పుడు మనం వెళ్ళి హాయ్ చెప్తే హాయ్ చెప్తారు. కానీ <clears throat> ప్రతి హీరో చుట్టూ ఒక కంచుగోడలాగా అక్కడ దాకా వెళ్ళలేం మనం, మాట్లాడలేము. సో, అందరూ అనుకుంటారు ఏదో మాట్లాడేది ఎవరు ఎవరితో ఏం మాట్లాడుకొని ముచ్చట్లు పెట్టుకోవడానికి కాదుగా అక్కడికి వెళ్ళేది. వర్క్ చేయడానికి వెళ్తారు.
True.
షూటింగ్ చేసుకుంటారు. షూటింగ్ చేసుకున్నాక వెనక్కి వచ్చేస్తారు.
సో మ్యామ్, మీకు బాగా పేరు తెచ్చిపెట్టినటువంటి మూవీ?
చేశాను చాలానే కానీ మిర్చి తర్వాత శతమానం భవతి చేశాను. అండ్ 100% లవ్ యాక్చువల్లీ అసలు అందులో నాగచైతన్య మదర్‌గా చేశాను.
అవును.
బస్ స్టాప్‌లో మారుతి గారి సినిమాలో మంచి లెంత్ ఉంటుంది. దానిదైతే పెద్ద ఇంత పెద్ద పోస్టర్ ఉండేది.
అసలు బస్ స్టాప్ అయితే అమేజింగ్.
నేను నాది హీరోయిన్‌ది.
అవును.
అసలు అది నేను ఎప్పటికి మర్చిపోలేను అది. I have done a lot of movies. అందులో పేరు తెచ్చింది అనంటే ఇంకా రేస్ గుర్రంలో ఈగ తినడం.
<laughs>
వాట్ ఈగ అంటే పట్టుకొని ఈగ తినేస్తాను కదా!
అవును. స్పాట్లో.
అది అంటే అలా చేసినవన్నిట్లో కొంచెం ఏదో స్పెషాలిటీ ఉంటేనే చేశాను నేను. అలాగా.
ఓకే. సూపర్.